Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో that నేను ఏ వీడియోస్ చేసినా కానీ నోటిఫికేషన్స్ అనేవి మీకు టైం టు టైం వస్తాయి. అండ్ ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, six three double zero five zero nine six seven nine. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ ప్లీజ్ కాల్స్ చేయకండి. అండ్ చూద్దామండి, సో మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది లవ్ మెసేజెస్ నుంచి, అలాగే డైస్ నుంచి చూద్దాం, అలాగే టారో నుంచి. Okay, so first reading start చేసే ముందు ఎవరైతే వ్యూవర్స్ ఉన్నారో, వీడియో చూస్తున్నారో ఇప్పుడు, సో వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అంటే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అనేది చూద్దాం. ఓకే, సో ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉందనేది చెక్ చేస్తాను. దాని తర్వాత మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ స్టార్ట్ చేస్తాను. సో మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం అండ్ కమెంట్ సెక్షన్లో I claim this reading అని రాయడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీ ఒక్క లైక్ నాకు ఎంతో సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది కాబట్టి నేను అడుగుతున్నాను. ఓకే, సో చూద్దాం ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ వచ్చేసి Queen of Cups, Eight of Swords, Seven of Pentacles, Queen of Pentacles, Page of Wands. ఇక్కడ మీరు మీలో ఏంటంటే ఒక రియలైజేషన్ అనేది ఏర్పడింది ఈ పర్సన్ కనెక్షన్లో. ఏంటంటే ముందుగా ఈ ముందు ఏంటంటే మీలో ఏంటంటే ఎమోషనల్ డౌన్ అనేది ఉండేది. అంటే ఎమోషనల్ మీరు చాలా ఏడ్చారు ఈ కనెక్షన్లో, చాలా లవ్ కేరింగ్ అనేది మీరు చాలా మిస్ అయ్యారు ఈ కనెక్షన్లో. సో ఇప్పుడు ఏంటంటే మీలో ఎప్పుడు కూడా ఆ పర్సన్ గురించి మీరు ఆలోచిస్తారు, కానీ ఏంటంటే ఇక్కడ మీ ఎనర్జీలో ఓవర్ థింకింగ్, ఎమోషనల్ డౌన్ ఏదైతే మీరు ముందు ఉండేవారో అది కొద్ది కొద్దిగా తగ్గుకుంటూ వస్తుంది. అండ్ మీలో ఏంటంటే యూనివర్స్ రియలైజేషన్ అనేది ఇస్తుంది అండ్ మీలో ట్రాన్స్ఫర్మేషన్ అనేది అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే మీకు క్లారిటీ వస్తుంది, మీరు ఏం చేయాలి, ఎలా ఉండాలి కనెక్షన్లో అనేది మీకు కొంచెం కొంచెం క్లారిటీ అనేది వస్తుంది. అండ్ మీ లైఫ్లో గ్రోత్ కూడా ఉంది. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది చూసారా, అండ్ ఇక్కడ మీరు కప్స్ పట్టుకొని ఉన్నారు ఇక్కడ క్వీన్ ఆఫ్ కప్స్లో. అండ్ ఇక్కడ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది, అంటే పెంటికల్ అంటే మనీ. సో మీ మీ గ్రోత్ మీద ఫోకస్ చేస్తున్నారు. అండ్ కొన్ ఎవరైతే ఇప్పటివరకు చాలా డిసప్పాయింటెడ్గా ఉన్నారో, మీ లైఫ్లో గ్రోత్ రావట్లేదు అంటే ఫ్యూచర్లో డెఫినెట్గా ఇక్కడ గ్రోత్ కనిపిస్తుంది. ఇప్పుడైతే మీరు సాటిస్ఫైడ్గా లేకుంటే మీ ఫైనాన్షియల్ లైఫ్లో, సో ఫర్దర్ లైఫ్లో మీరు ఇంకా గ్రో అవుతారు. ఆ సాటిస్ఫాక్షన్ లేకపోవడం అనేది ఏదైతే ఉందో అది మారుతుంది. ఓకేనా? సో మీ ఎనర్జీ అయితే పాజిటివ్గా ఉంది అండి, అంటే గ్రోత్ కనిపిస్తుంది కదా, అందుకే పాజిటివ్ అని చెప్పాను నేను. సో చూద్దామండి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఫస్ట్ ఏమొస్తుందో, దాని తర్వాత నేను డైస్ చూస్తాను అండ్ టారో కూడా చూస్తాను. Okay, so first messages cards నుంచి చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అసలు. ఓకే, మీరు ఎవరి గురించి అయితే ఆలోచించి రీడింగ్ చూస్తున్నారో, సో ఎవరితో అయితే మీరు డీల్ చేస్తున్నారో మీ లైఫ్లో, ఎవరిని తలుచుకొని వీడియో మీరు చూస్తున్నారో ఆ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. ఓకే, ఎప్పుడైతే నేను ఇలా షఫుల్ చేస్తున్నారో మీ పర్సన్ నేమ్ తీసుకోండి త్రీ టైమ్స్, లేదంటే ఆ పర్సన్తో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి.
ఓకే. అలా తీసుకోవడం వల్ల ఏంటంటే మీకు ఎక్కువ రెజొనేట్ అవుతుందన్నమాట రీడింగ్. అందుకే నేను చెప్తాను ప్రతి రీడింగ్‌లో కూడా నేమ్ తీసుకోండి అనేసి అందుకే చెప్తాను. ఓకే. ఫస్ట్ మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో వచ్చేసి సెల్ఫ్ హీలింగ్. సి అండి, ఇది మీ పర్సన్ మెసేజ్ అయితే కాదు. ఇది ఏంటంటే self healing. So I have adjusted a lot, no more now, I just want peace. So ఇక్కడ ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీరు సెల్ఫ్ హీలింగ్ చేసుకోండి. ఇప్పటిదాకా నేను చెప్పాను కదా మీ లైఫ్‌లో గ్రోత్ ఉంది, మీ ఎనర్జీ చెక్ చేశాను కదా నేను ఇప్పుడే. సో మీ లైఫ్‌లో ఏంటంటే గ్రోత్ అనేది వస్తుంది, మీరు హీల్ అవుతున్నారు. యాక్చువల్లీ ఏదైతే టాక్సిసిటీ ఉందో, లైక్ మీ పర్సన్ వల్ల వస్తుందో మీ లైఫ్‌లో ఎవరైనా నెగిటివిటీ ఉంటే మీరు దానికి దూరంగా ఉండడానికి ట్రై చేస్తున్నారు. అంటే మీరు చా మీకు ఏమలా మీకు ఎలా అనిపిస్తుంది అంటే నేను చాలా అడ్జస్ట్ అయ్యాను, ఇంకా నా లైఫ్‌లో నాకు ప్రశాంతత కావాలి అన్న ఒక టైప్ ఆఫ్ ఎనర్జీలో మీరు నాకు కనిపిస్తున్నారు. ఓకే. సో నెక్స్ట్ కార్డ్ వచ్చేసి మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో సి అండి, ఇక్కడ మీకు డౌట్ రావచ్చు, మా పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ కదా, సో మాది ఎందుకు వస్తుందంటే, సి అండి కొన్ని కొన్నిసార్లు మీ ఎనర్జీ కూడా ఇక్కడ రిప్రజెంట్ అవుతుంది. మీ పర్సన్వే రావాలని కాదు, మీ పర్సన్ కోసం నేను చూస్తున్నాను, బట్ ఒక్కొక్కసారి మీ కార్డ్స్ కూడా వస్తాయి, మీ ఎనర్జీ కూడా రిప్రజెంట్ అవుతుంది. ఓకే. నెక్స్ట్ వచ్చేసి marriage, let's be together forever. Definitely ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే మీతో ఆల్రెడీ మ్యారేజ్ చేసుకొని ఉంటారు, హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం మీరు చూస్తూ ఉండొచ్చు, లేదంటే మీ పర్సన్తో మ్యారేజ్ చేసుకోవాలన్న కోరిక మీకు ఉండొచ్చు. ఓకే. లేదంటే ఆల్రెడీ మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు, అది కూడా రిప్రజెంట్ అవుతుంది. అండ్ మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్లో ఏంటంటే మీతో ఉండాలి అన్న ఒక కోరిక ఈ పర్సన్లో ఉండొచ్చు. అంటే ఆ పర్సన్లో డెసిషన్ మేకింగ్ లేకపోయి ఉండొచ్చు, లేదంటే కన్ఫ్యూజన్ ఉండొచ్చు, బట్ విష్ అయితే ఈ పర్సన్కి ఉందండి ఒకవేళ మీ ఇద్దరు అన్మ్యారీడ్ అయ్యి ఉంటే. బట్ ఆబ్స్టికల్స్ కూడా ఉంటాయి ఒక సిచ్యువేషన్లో. ఇక్కడ హిడెన్ ఫీలింగ్స్లో వచ్చేసి స్పైయింగ్ వచ్చింది. అంటే మీ పర్సన్ ఏంటంటే మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీ పిక్చర్స్ లేదంటే మీ ఫొటోస్ ఏమైనా ఆ పర్సన్ దగ్గర ఉంటే అవి చూస్తున్నారు, లేదంటే సోషల్ మీడియాలో మీరు ఏం పోస్ట్ చేస్తున్నారు అవన్నీ గమనిస్తున్నారు, మీ స్టేటస్ చెక్ చేస్తూ ఉండొచ్చు, లేదంటే మిమ్మ మీ లాస్ట్ సీన్ చెక్ చేస్తూ ఉండొచ్చు వాట్సాప్లో, మీరు ఆన్లైన్ ఆన్లైన్లోకి వస్తున్నారా లేదా. సో ఏదో విధంగా అయితే ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు, అంటే ఒక కన్ను ఈ పర్సన్ వేసి ఉంచారు మీ మీద. ఓకే. అది మాత్రం ఇక్కడ కనిపిస్తుంది. అండ్ ఇది ఈ విషయం ఈ పర్సన్ హిడెన్గా పెట్టారు, హిడెన్ ఫీలింగ్స్లో వచ్చింది కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి లవ్ అనేది వచ్చింది ఇక్కడ. I want to say I love you. అంటే ఈ పర్సన్ డెఫినెట్గా వాళ్ళ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయనట్టుగా కనిపిస్తుంది కనెక్షన్. ఏంటంటే ఈ పర్సన్ ఎమోషనల్లీ చాలా ఓపెన్ అప్ అవ్వలేదు ఈ కనెక్షన్లో. ఏదైతే లవ్ ఆ పర్సన్కి మీ మీద ఉందో అది ఎక్కువగా చూపించినట్టుగా కనిపిస్తుంది, చూపించనట్టుగా. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి mistrust. Your doubt is killing trust between us. ఈ పర్సన్ ఒకవేళ మీ మీ మీరెవరితో అయినా మాట్లాడినప్పుడు, మీరు మీరు ఎవరితో అయినా ఉన్నప్పుడు, లైక్ అంటే ఎవరితో మాట్లాడినా కూడా ఈ పర్సన్ ఎక్కువగా పొజెసివ్గా ఫీల్ అయ్యేవారు. ఓకే. సో అది ఒకటి కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏదన్నా డౌట్ఫుల్ పడ్డారు, మిమ్మల్ని ట్రస్ట్ చేయలేదంటే కూడా అది కూడా ఎఫెక్ట్ చేసింది ఈ కనెక్షన్ని. ఓకే.
Next వచ్చేసి departure. I am leaving from your life for many reasons. ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ ఒక్కొక్కసారి ఏంటంటే లైక్ చాలా కోల్డ్‌గా బిహేవ్ చేశారు ఈ కనెక్షన్‌లో. అండ్ ఒక్కొక్కసారి అయితే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు. లేదంటే నో కాంటాక్ట్ సిట్యుయేషన్ క్రియేట్ చేశారు. సీ అండి, ఈ పర్సన్ ఏంటంటే కొ- వేరే వాళ్ళ వల్ల ఇన్ఫ్లుయెన్స్ అయ్యి కూడా ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి ఉండొచ్చు. మిమ్మల్ని నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో పెట్టుండొచ్చు. అలాంటిది కూడా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి టుగెదర్‌నెస్. ఈ పర్సన్‌కి మీతో ఉండాలని ఉంది. కానీ ఈ పర్సన్ ఏంటంటే కరెక్ట్‌గా ఉండట్లేదు, ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నారు. ఓకే. నెక్స్ట్ వచ్చేసి ప్రీషియస్. అండ్ ఆ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. అంటే మీరు తన లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్ అన్నట్టుగా చూస్తున్నారు. ఓకే. బట్ ఈ పర్సన్ ట్రస్ట్ ఇష్యూస్‌తో ఉన్నారు. ఓకే. లేదంటే ఈ కనెక్షన్‌లో మిమ్మల్ని ఎలా ట్రీట్ చేశారంటే మీకు ట్రస్ట్ పోయేలాగా చేశారు ఈ పర్సన్. సీ అండి, ఇంటెన్షన్స్ ఆహ్, పాజిటివ్‌గా ఉంటే సరిపోదు. కానీ ఆ పర్సన్ ఎఫర్ట్స్ అనేవి, ట్రస్ట్ అనేది ఆహ్, ఏదైతే ఈ ప ఈ రిలేషన్‌షిప్‌లో ఇన్వెస్ట్ చేస్తారో అది కూడా స్ట్రాంగ్‌గా ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి question. I loved you so much. Why did you break my heart? ఇది మీ ఎనర్జీ అయ్యుండొచ్చు. ఈ పర్సన్ని మీ మీకు అనిపిస్తూ ఉండొచ్చు. లైక్ ఈ పర్సన్ని క్వెషన్ చేయాలని, లైక్ ఈ పర్సన్ అడగాలని మీకు ఉండొచ్చు మనసులో. ఎందుకంటే ఈ పర్సన్ని ఇంత లవ్ చేసిన తర్వాత కూడా మీరు ఈ పర్సన్ ఎందుకు మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేశారు అనేసి. ఓకే. నెక్స్ట్ వచ్చేసి impatience. Life is too short to wait, dying to meet you. అంటే ఈ పర్సన్ మిస్ అవుతున్నారు. సీ అండి, ఈ పర్సన్ ఎప్పుడు కూడా వాళ్ళ ఎమోషన్స్‌ని వాళ్ళు మిమ్మల్ని మిస్ అయినా కూడా అది వ్యక్తపరచట్లేదు. అంటే ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు. కానీ మిమ్మల్ని స్పై అయితే చేస్తున్నారు. లైక్ మీ లైఫ్‌లో ఏం జరుగుతుంది? ఏంటి? అనేది ఇంట్రెస్టెడ్‌గా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. Confession. I feel jealous and angry because ఈ పర్సన్ చాలా జెలస్ ఉంది. నేను చెప్పాను కదా ఇప్పటిదాకా. జెలస్ కూడా ఉంది ఈ పర్సన్‌కి. అండ్ కోపం కూడా ఎక్కువగా ఉంది ఈ పర్సన్‌కి. నెక్స్ట్ వచ్చేసి అబ్సెషన్. యెస్. మళ్ళీ passionately in love with you today, tomorrow and forever. ఈ పర్సన్‌కి చాలా అబ్సెషన్ ఉంది. ప్యాషన్ ఉంది. అట్రాక్షన్ ఉంది. కానీ ఆ పర్సన్ ఈగో వల్ల, యాంగ్రీ వల్ల ఈ కనెక్షన్‌లో చాలా ఆబ్స్టికల్స్ వచ్చాయి. అండ్ ఈ పర్సన్ మిస్‌అండర్‌స్టాండింగ్ చేసుకొని మిమ్మల్ని దూరం పెట్టారు. లేదంటే ఇగ్నోర్ చేశారు ఈ కనెక్షన్‌లో. అందుకే మీరు విసిగిపోయారు. అందుకే ఇక్కడ మీరు సెల్ఫ్ హీలింగ్‌లో ఉన్నారు. అందుకే ఇలాంటి టాక్సిసిటీ నుంచి, ఇలాంటి తలనొప్పి నుంచి నేను దూరంగానే ఉంటాను. లైక్ ఇంకా నేను అడ్జస్ట్ అవ్వలేను. ఓ ఊరికూరికే నా హార్ట్‌ని నేను బ్రేక్ చేసుకోలేను అన్న సిట్యుయేషన్‌లో మీరున్నారు ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ బీట్.
ఈ పర్సన్‌కి ఏంటంటే మీరు కావాలి. కానీ అది ఉన్నప్పుడు ఏంటంటే ఈ పర్సన్ కొంచెం ఇంపార్టెన్స్ ఇవ్వడం నేర్చుకుంటే ఈ కనెక్షన్‌లో అప్పుడు మీ రిలేషన్‌షిప్ ఇంకా బాగుండేది. నెక్స్ట్ వచ్చేసి complaint. I feel like you don't care about me. So, మీకు డెఫినెట్‌లీ కంప్లెయింట్ ఉంది ఏంటంటే ఈ పర్సన్ మీద ఏంటంటే వాళ్ళు కేర్ చేయట్లేదు, కేర్ చూపించట్లేదు, ఎక్స్‌ప్రెస్ చేయట్లేదు, వాల్యూ ఇవ్వట్లేదు అనేసి. నెక్స్ట్ వచ్చేసి presence. ఆహ్, no matter how much we fight you stay on my mind. ఈ పర్సన్ హిడెన్‌గా ఏం పెడుతున్నారంటే లైక్ మీ మీతో ఎంత గొడవైనా సరే, మీతో ఎంత ఇష్యూస్ అయినా సరే ఈ పర్సన్ మైండ్‌లో మీరు డెఫినెట్‌గా ఉంటారు. Because ఇక్కడ చూడండి కన్ఫెషన్ కనిపిస్తుంది అండ్ అబ్సెషన్ కనిపిస్తుంది, స్పైయింగ్ కనిపిస్తుంది, లవ్ కనిపిస్తుంది. అండ్ మీ ఇద్దరి మధ్యలో ఏంటంటే నెగెటివ్ పాయింట్స్ కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మిస్ట్రస్ట్ అండ్ ఆహ్, హార్ట్ బ్రేక్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. సో, ఈవెన్ దో ఎన్ని నెగెటివ్ పాయింట్స్ ఉన్నా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని మిస్ అవుతారు. మీ గురించి ఆలోచిస్తారు. ఆలోచించడం మాత్రం ఈ పర్సన్ ఆపరు. ఈవెన్ దో ఆ పర్సన్ మీకు దూరం పెడుతున్నా గానీ మీ గురించి ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. నెక్స్ట్ వచ్చేసి cross roads. You have to choose one, decide carefully. Actually ఈ పర్సన్ మిమ్మల్ని కన్‌ఫ్యూజన్‌లో పెట్టుంటారు ఈ కనెక్షన్‌లో. లేదంటే చాలా అతని మీ పర్సన్ కన్‌ఫ్యూజన్ వల్ల మీరు చాలా సఫర్ అయ్యి ఉంటారు. అండ్ ఇక్కడ మీ పర్సన్ మైండ్ గేమ్స్ కూడా ఆడుతున్నారండి. సీ అండి, మీ పర్సన్ వీక్‌నెస్ మీరు. అది మాత్రం నేను కన్ఫర్మ్‌గా చెప్పగలను. ఎందుకంటే ఇక్కడ కార్డ్స్ చాలా క్లియర్‌గా మెన్షన్ చేస్తున్నాయి ఏంటంటే, మీ పర్సన్‌కి మీరు కావాలి. ఆ పర్సన్‌కి అబ్సెషన్ ఉంది, జెలస్ ఉంది. మీరు వేరే వాళ్ళతో మాట్లాడినా, వేరే వాళ్ళతో ఉన్నా, వేరే వాళ్ళకి ఇంట్రెస్ట్ చూపిస్తున్నా, ఇంపార్టెన్స్ ఇస్తున్నా గానీ ఈ పర్సన్ అస్సలు అది తీసుకోలేరు. బట్ మీ పర్సన్ ప్రిటెండ్ ఎలా చేస్తారంటే లైక్ don't care అన్నట్టుగా చేస్తారు. బట్ ఆ పర్సన్ మనసులో మాత్రం చాలా జెలస్ ఉంది. లైక్ మీరు వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తే. అండ్ ఈ పర్సన్ డెసిషన్ మేకింగ్‌లో చాలా కన్‌ఫ్యూజ్డ్‌గా ఉన్నారు. అండ్ మీరేంటంటే ఎలా ఉన్నారంటే ఈ పర్సన్ ఏదో ఒకటి డిసైడ్ చేసుకోవాలి. నన్ను కన్‌ఫ్యూజన్ మాత్రం పెట్టకూడదు అనేసి మీరు అనుకుంటున్నారు. అండ్ ఆ పర్సన్ మైండ్ గేమ్స్ కూడా ఆడారు ఈ కనెక్షన్‌లో. మీరు రియలైజ్ అయ్యారో లేదో నాకు తెలీదు. బట్ మైండ్ గేమ్స్ చాలా ఆడారు ఈ కనెక్షన్‌లో. అండ్ కానీ మీరు తన వీక్‌నెస్. బట్ ఆ పర్సన్ ఎప్పుడు కూడా ఆహ్, హిడెన్‌గా పెట్టారు ఏంటంటే ఆహ్, వాళ్ళు మీరు తన వీక్‌నెస్ అనేది ఎప్పుడు వీక్‌నెస్ అనేది ఆ పర్సన్ ఎప్పుడు కూడా దాచిపెట్టారు మీ నుంచి. ఎప్పుడు కూడా మీకు తను ఆహ్, ఏమంటారు ఎక్స్‌ప్రెస్ చేయలేదు. లైక్ నువ్వు లేకుండా నేను ఉండలేను. లైక్ నువ్వంటే నాకు ఇంత ఇష్టం. సో, నువ్వు లేకుండా నా లైఫ్‌ని నేను ఊహించుకోలేను. అండ్ ఇలాంటివి అనేది పర్సన్‌కి ఉన్నాయి ఫీలింగ్స్. బట్ అది బయట పెట్టలేదు ఈ పర్సన్. అందుకే కొంతమందికి వ్యూవర్స్‌కి డౌట్ ఉండొచ్చు. లైక్ ఈ పర్సన్ నిజంగా ఇంత అబ్సెసివ్‌గా ఉన్నారని కూడా మీకు కొంచెం అది ఆశ్చర్యంగా అనిపించదు. నిజంగా ఈ పర్సన్ ఎంత ఫీల్ అవుతున్నారు? ఎందుకంటే ఆ పర్సన్ ఎప్పుడు ఎక్స్‌ప్రెస్ చేయలేదు కాబట్టి. వాళ్ళ డీప్ డౌన్ ఫీలింగ్స్‌లో ఏంటంటే హిడెన్ ఫీలింగ్స్‌లో అతనికి చాలా అబ్సెషన్ ఉంది. అతనికో, ఆమెకో మీ జెండర్ ప్రకారం తీసుకోండి. అమ్మాయిలు, అమ్మాయిలు ఇద్దరూ చూస్తారు కాబట్టి రీడింగ్. ఓకేనా? సో, చూద్దామండి. టారో నుంచి చూస్తాను మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది. ఓకే. ఎవరైతే ఇప్పటివరకు లైక్ చేయలేదో డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. సో, టారో నుంచి చూస్తాను. అలాగే డైస్ నుంచి చూస్తాను. సో, టారో నుంచి చూద్దాం మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి అనేది. మీ person hidden feelings. Temperance, Queen of Wands, Star, King of Swords, Ace of Cups, King of Wands, Five of Cups, Six of Wands, Five of Pentacles and Strength. See అండి, మీ పర్సన్ ఫీలింగ్స్ దాచుకో దాచుకునే విషయంలో చాలా చాలా ప- ఏమంటారు, చాలా స్ట్రాంగ్ పర్సన్ అనమాట. I mean చాలా పర్ఫెక్ట్‌గా ఫీలింగ్స్‌ని దాచుకొని, చాలా పర్ఫెక్ట్‌గా మిస్సింగ్ అవన్నీ దాచిపెడతారు మీ పర్సన్. బయటికి మాత్రం ఆహ్, అతని నేచర్ ఎలా చూపిస్తారు, లేదంటే ఆమె నేచర్ ఎలా చూపిస్తారంటే చాలా మొండిగా, చాలా ప్రాక్టికల్‌గా. అంటే ప్రతిసారి ఏంటంటే ఈ కనెక్షన్‌లో ఆ పర్సన్ ఒక హేట్‌ని చూపించారు. అంటే ఎమోషనల్‌గా ఎప్పుడు అవైలబుల్‌గా లేరు ఈ కనెక్షన్‌లో అన్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. కానీ మీ ఇద్దరి మధ్యలో చాలా స్ట్రాంగ్ కనెక్షన్ ఉంది. ఇక్కడ బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి లవర్స్ ఉంది. అంటే ఈ పర్సన్‌కి మీతో ఒక మ్యాగ్నెటిక్ అట్రాక్షన్ ఉంటది. ఈ పర్సన్ ఎప్పుడు కూడా మీ వైపు అట్రాక్షనే ఫీల్ అయ్యారు. అంటే చాలా ఒక స్ట్రాంగ్ కనెక్షన్ ఫీల్ అయ్యారు. ఎప్పుడైతే మీరు తన లైఫ్‌లో ఉండరో, ఎప్పుడైతే మీతో నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఉంటుందో ఆ పర్సన్ డెఫినెట్‌గా మిస్ అవుతారు. సీ అండి, మీకు ఒక డౌట్ రావచ్చు, ఈ పర్సనే మమ్మల్ని బ్లాక్ చేశారండి, ఈ పర్సనే మమ్మల్ని దూరం పెట్టారంటే, సీ అండి, ఈ పర్సన్ ఎప్పుడైతే బ్లాక్ చేశారో అప్పుడు కోపంతోని ఈగోతో బ్లాక్ చేశారు. కానీ దాని తర్వాత ఏంటంటే ఈ పర్సన్ మళ్ళీ మిస్ అవ్వడం స్టార్ట్ చేస్తారు. మళ్ళీ ఆహ్, మిమ్మల్ని, మీ మెమరీస్‌ని మిస్ అవుతారు. మీతో ఉన్న ఆ ప్యాషన్, అట్రాక్షన్, ఆ మెమరీస్‌ని బాగా మిస్ అవుతారు. సో దాని తర్వాత ఏంటంటే ఈ పర్సన్‌కి ఈగో కూడా అడ్డం వస్తుంది. లైక్ నేను రీచ్ అవుట్ అవ్వాలా, నేను వెళ్ళి మాట్లాడాలా అన్న ఒక ఇదిగో ఇదిలో కూడా ఈ పర్సన్ ఆహ్, రీచ్ అవుట్ అవ్వరు ఒక్కొక్కసారి. అండ్ ఇక్కడ చూడండి, క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది, అలాగే కింగ్ ఆఫ్ వాండ్స్ ఉంది. అంటే ఈ పర్సన్‌కి చాలా అట్రాక్షన్ ఎక్కువ ఉంది మీ మీద. ఇక్కడ చూడండి, మీకు ఎంత అట్రాక్షన్ ఉందో, మీకు ఎంత స్ట్రాంగ్ కనెక్షన్ ఉందో, ఈ పర్సన్‌కి కూడా అంతే స్ట్రాంగ్ మీతో ఉంది. ఓకే. సో ఈ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్‌లో ఇంకొకటి ఏం కనిపిస్తుందంటే ఈ పర్సన్ మీతో బ్యాలెన్స్ చేయాలనుకుంటున్నారు. అంటే రిలేషన్‌షిప్‌లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవి సాల్వ్ చేయాలనుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యలో ఉన్న ఇష్యూస్‌ని ఏంటంటే పోగొట్టాలనుకుంటున్నారు. ఓకే. అంటే బ్యాలెన్స్ అయితే కావాలనుకుంటున్నారు రిలేషన్‌షిప్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ మిమ్మల్ని చేస్ ఆహ్, చెయ్యలేదు ఇప్పటి వరకు. Because ఎందుకంటే ఈ కనెక్షన్‌లో మీరు ఎమోషనల్‌గా ఉండి లైక్ మీరు హర్ట్ అయ్యారు అని పర్సన్ని మీరు చాలా ఎక్కువగా ప్లీజ్ చేశారు. అండ్ చాలాసార్లు తగ్గారు, కాంప్రమైజ్ అయ్యారు. బట్ ఈసారి మాత్రం మీరు తగ్గేలాగా నాకు కనిపించట్లేదు. ఎందుకంటే ఇక్కడ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఉంది. సో మీరు ఈసారి ఈ పర్సన్ని ప్లీజ్ చేసే పొజిషన్‌లో నాకు కనిపించట్లేదు. సో ఈసారి ఏంటంటే మీ పర్సనే ఆహ్, బ్యాలెన్స్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. ఈ కనెక్షన్‌లో మీతో కాంటాక్ట్‌లో వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇప్పటివరకు మీ పర్సన్ ఏంటంటే హిడెన్‌గా పెట్టారు వాళ్ళ ఫీలింగ్స్‌ని. బట్ ఈ పర్సన్‌కి ఎలాంటి సిచ్యువేషన్ వస్తుందంటే ఇక మీ సైడ్ నుంచి ఇన్వెస్ట్మెంట్ రాకపోయేసరికి ఈ పర్సనే ఇన్వెస్ట్ చేసే ఛాన్సెస్ ఉంటాయి. అంటే వాళ్ళు ఇనిషియేట్ తీసుకోవడం యూనియన్‌కి, అండ్ వాళ్ళ సైడ్ నుంచి కమ్యూనికేషన్ రావ కమ్యూనికేషన్ రావడం, అండ్ ఈ పర్సన్ ఎదురు చూస్తారు. ఎదురు చూడడానికి కాదు. మీ సైడ్ నుంచి కమ్యూనికేషన్ వస్తుందా? మీ సైడ్ నుంచి ఇనిషియేటివ్ వస్తుందా? అని చూస్తారు. బట్ మీ సైడ్ నుంచి నాకు కనిపించట్లేదు. సో, ఎదురు చూసి చూసి మిస్ అనే ఎనర్జీ ఎక్కువ అయ్యి ఆ పర్సనే మీకు కాంటాక్ట్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ హిడెన్ ఫీలింగ్స్‌లో ఇంకొక కార్డ్ ఏంటంటే ఈ స్టార్ కార్డ్ అనమాట. సో, ఈ పర్సన్ మిమ్మల్ని యాజ్ ఎ విష్ కమ్ ట్రూగా చూస్తున్నారు. అంటే మీరు ఒక ఆహ్, ఎలాంటి వ్యక్తి అంటే ఈ పర్సన్ లైఫ్‌లో చాలా ఇంపార్టెంట్ అయిన వ్యక్తి. అంటే లైక్ మీరు తనని హీల్ చేసినట్టుగా, మీరు తనని గైడ్ చేసినట్టుగా, మీరు తనని ఎంకరేజ్ చేసినట్టుగా, మీరు ఎలాగైతే ఆ పర్సన్‌తో సెల్ఫిష్‌గా లేరో అవన్నీ ఆ పర్సన్‌కి నచ్చుతాయి. కానీ ఆ పర్సన్ దాన్ని ఎప్పుడు కూడా అప్రిషియేట్ చేయలేదు కనెక్షన్‌లో. అంటే ఇది ఇగో ఇలాంటి క్వాలిటీస్ నీలో ఉంటాయి. సో, ఈ క్వాలిటీస్ నాకు నీలో చాలా నచ్చుతాయి. సో, ఈ విషయం నచ్చుతుంది, ఆ విషయం నచ్చుతుంది అనేది ఈ పర్సన్ పదే పదే మిమ్మల్ని అప్రిషియేట్ చెయ్యరు ఈ కనెక్షన్‌లో. అది హిడెన్‌గా పెడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఎక్స్‌ప్రెషన్ అండ్ అప్రిషియేట్ చేయడం అనేది ఈ పర్సన్ చేయట్లేదు. ఓకే. అప్రిసియేషన్ ఉంది చాలా. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్‌కి ఆహ్, ఎమోషన్స్ అనేవి డెవలప్ అయ్యాయి మీ మీద. సీ ఇక్కడ ఏంటంటే అట్రాక్షన్ చాలా ఉంది. అండ్ ఎమోషన్స్ కూడా ఇక్కడ కనిపిస్తున్నాయి. సో, ఎమోషన్స్ కూడా దాచిపెడుతున్నారు. అట్రాక్షన్ సీ అండ్ మీ పర్సన్ అట్రాక్షన్ చూపిస్తూ ఉండొచ్చు ఒక్కొక్కసారి. బట్ ఎమోషన్స్ చాలా దాచిపెడుతున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. అండ్ వాళ్ళు ఏదైతే మీ గురించి ఫీల్ అవుతారో, ఏదైతే గ్రాటిట్యూడ్ ఆ పర్సన్ మీకు చూపించాలో, సో, అది కూడా హిడెన్‌గా పెడుతున్నట్టుగా కనిపిస్తుంది ఇక్కడ ఈ కనెక్షన్‌లో. ఓకే. సో, డైస్ నుంచి చూద్దామండి ఏమొస్తుందో. సో, డైస్ నుంచి ఏమొస్తుంది అనేది చూద్దాం. సో, మీ పర్సన్ హిడెన్ ఫీలింగ్స్ ఏంటి మీ గురించి అనేది చూద్దాం. Three three one five sorry five వచ్చింది. Five six three three one five six. ఇక్కడ maybe six number, five number, one number, three number, triple three కనిపిస్తూ ఉండొచ్చు మీకు. త్రిబుల్ ఫైవ్, త్రిబుల్ సిక్స్ లేదంటే ఈ నంబర్స్ ఇంపార్టెంట్ అయి ఉండొచ్చు. వన్ నంబర్. సి అండి, మీ పర్సన్ హిడెన్‌గా ఏం పెట్టారంటే వాళ్ళకి మీతో న్యూ బిగినింగ్ కావాలి. బట్ ఏంటంటే ఈ పర్సన్ ఏదైతే వాళ్ళలో ఉన్న పొసెసివ్‌నెస్ ఏదైతే ఉందో అవి దాస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళకి మీతో న్యూ బిగినింగ్ చేయాలన్న కోరిక మాత్రం ఇక్కడ ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు థర్డ్ పార్టీ విషయంలో కొంచెం డిసప్పాయింటెడ్‌గా ఉన్నారు. థర్డ్ పార్టీ విషయంలో ఏదో గొడవ జరిగింది రీసెంట్‌గా, లేదంటే ఏదైనా ఆర్గ్యుమెంట్ జరిగి ఉంటుంది. సో, అది ఈ పర్సన్ మీ దగ్గర నుంచి దాస్తున్నారు. ఓకే. థర్డ్ పార్టీతో ఏదో రీసెంట్ గొడవ అయి ఉంటుంది, ఇష్యూ అయి ఉంటుంది. సో, దాని గురించి ఈ పర్సన్ మీ దగ్గర నుంచి దాస్తున్నారు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్ రీచ్ అవుట్ అవ్వాలంటే అది ఆగుతున్నారు, రీచ్ అవుట్ అవ్వట్లేదు, కమ్యూనికేషన్‌తో రావట్లేదు అంటే దానికి రీజన్ వాళ్ళ ఈగో అయి ఉండొచ్చు. లేదంటే ఆహ్, ఈ పర్సన్ ఆహ్, విషయంలో మీరేదన్నా అడిగారనుకోండి, లైక్ అడిగుంటే లైక్ ఈ తప్పు నువ్వు చేసావు అంటే అది ఒప్పుకునే విషయంలో కూడా ఈ పర్సన్ లేరనమాట. అంటే తప్పుల్ని ఒప్పుకోనట్టుగా కనిపిస్తున్నారు. అండ్ కొంచెం మైండ్ గేమ్స్ కూడా కనిపిస్తున్నాయండి మీ పర్సన్‌లో. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ ఆహ్, మీతో పాస్ట్ లైఫ్ సోల్‌మేట్ కనెక్షన్ ఉండొచ్చు. అండ్ కేరింగ్ ఉండొచ్చు మీ మీద ఈ పర్సన్‌కి. ఆ కేరింగ్‌ని కూడా ఈ పర్సన్ హిడెన్‌గా పెడుతున్నారు. ఓకే. సో, ఈ పర్సన్ నాకు ఎక్కువ ఎలా కనిపించారంటే కేరింగ్ ఉన్నా, ఎమోషన్స్ ఉన్నా కానీ ఈ పర్సన్ ఎప్పుడు కూడా ఈగో మీద ఆ గొడవ పడడాలు, లేదంటే మ్యానిపులేట్ చేయడాలు, సో, దాని మీద ఎక్కువగా ఆహ్, కాన్సంట్రేట్ చేశారు. కానీ ఎమోషనల్‌గా ఉందాం, అవైలబుల్‌గా ఉందాం, టైమ్ ఇద్దాం, ఎఫర్ట్స్ పెడదాం అనే విషయంలో చాలా ల్యాక్ అయ్యారు మీ పర్సన్ ఈ కనెక్షన్‌లో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ పర్సన్ మీతో స్టేబిలిటీ కావాలనుకుంటున్నారు. అంటే మీతో యూనియన్, మీతో కాంటాక్ట్ కావాలనుకుంటున్నారు. అండ్ కొంతమందికి ఇక్కడ ఫైవ్ వీక్స్‌లో లేదంటే సిక్స్ వీక్స్‌లో కమ్యూనికేషన్ వస్తుంది మీ పర్సన్ సైడ్ నుంచి. ఓకే. ఓకే అండి. మీకోసం గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకేనా? టారో నుంచి చూస్తాను గైడెన్స్ ఏంటి? ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీకోసం guidance. Queen of Cups, Empress and Strength. So, మీరు ఎలాగైతే మీలో ట్రాన్స్‌ఫార్మ్ అవుతుందో, సో, అలాగే మీరు కంటిన్యూ అవ్వండి. అలాగే మీ లైఫ్‌లో గ్రో అవ్వండి. హ్యాపీగా ఉండండి. అండ్ సీ అండి, సిట్యుయేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. బట్ యూనివర్స్ ఏం చెప్తుందంటే సిట్యుయేషన్ ఇంప్రూవ్ అయ్యే ముందు సో, యూనివర్స్ మిమ్మల్ని ఎలా ఏ విధంగా అయితే మార్చాలి అనుకుంటుందో, ఎంత అయితే మిమ్మల్ని స్ట్రాంగ్ చేయాలనుకుంటుందో, అది మీరు రీచ్ ఔట్ అది మీరు రీచ్ అయిన తర్వాతనే యూనివర్స్ మీ లైఫ్‌లో బ్లెస్సింగ్స్ అనేది ఇస్తుంది. ఓకేనా? ఏవైతే మీ లైఫ్‌లో స్టక్ ఉన్నాయో, చేంజెస్ అవుతున్నాయో, సో, ఏది మీరు భయపడకండి. సో, ఏదైతే జరుగుతుందో అది యూనివర్స్ ద్వారానే జరుగుతుంది. అది బిలీవ్ చేయండి. అండ్ ప్ర ప్రాసెస్‌ని ట్రస్ట్ చేయండి. స్ట్రాంగ్‌గా ఉండండి. లో ఎనర్జీలో ఉండకండి. అండ్ లైఫ్‌లో ముంగటికి వెళ్తూ ఉండండి. ఓకేనా? సో, ఇదండి గైడెన్స్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి claim this claim this reading అనేసి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నంబర్ టైటిల్‌లో ఉంటుంది. Six three double zero five zero nine six seven nine ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చండి. అండ్ నేను రిప్లై ఇస్తాను. కానీ కాల్స్ కానివ్వండి, వాట్సాప్ కాల్ కా normal calls or WhatsApp calls చేయకండి. సో, ఓకేనా? సో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు take care. Bye bye and thank you so much for watching and commenting. అందరి కమెంట్స్ నేను చూస్తానండి. సో, అవాయిడ్ చేస్తాను చూడనని కాదు. సో, అందరి కమెంట్స్ నాకు ఎవ్రీ కమెంట్ కూడా ఇంపార్టెంటే. నేను కమెంట్స్ చూస్తాను. And yeah! Thank you for watching అండి.